ఆంధ్రదేశంలో అతి ప్రాచీనమైన నాగరికతకు, సాంస్కృతిక వైభవానికి ప్రతీకగా నిలిచిన నగరం ఓరుగల్లు. 2 శతాబ్దాల పాటు మహోజ్వలంగా వెలుగొందిన కాకతీయాంధ్ర సామ్రాజ్య రాజధాని నగరం. మార్కోపోలో నుండి మహాత్మా గాంధీ వరకు ఎందరో మహనీయులు సందర్శించిన మహిదాత్రి ఈ నగరం. విశిష్టమైన చారిత్రక నేపథ్యం, అపూర్వమైన వారసత్వ సంపద, సుసంపన్నమైన సాంస్కృతిక వైభవంతో విరాజిల్లిన నగరం ఓరుగల్లు. అద్భుతమైన శిల్ప కళాఖండాలు, పురావస్తు కట్టడాలు, ప్రాచీనమైన కొండలు, గుహలు, శిలలు సందర్శకులకు మధురానుభూతిని కలిగించే విశేషాలు కోకొల్లలు. అలనాటి వారసత్వ సంపదలకు వన్నె తెచ్చే రీతిన హన్మకొండ నడిబొడ్డున పద్మాక్షి గుట్ట ఎదురుగా సిద్ధేశ్వరుని ఆలయం ప్రక్కన సిద్ధిభైరవ హనుమద్గిరి కొండపై వెలసిన అపురూప కట్టడం ఈ సిద్ధిభైరవ పిరమిడ్. ఒక అలౌకిక లోకానికి దారి చూపే మార్గంలా శిఖరాగ్రంపైకి మెట్లు ఏర్పరచబడి కొండపైకి ప్రయాణించే దారిలో అనేక వింతలు, విశేషాలు, చారిత్రక సత్యాలతో సందర్శకులను సంభ్రమాశ్చర్యాలకు లోను చేసే అపూర్వ ప్రపంచం ఈ శిలా ప్రాంతం.
ఆదిశేషుని రూపాన్ని తలపించే సర్పాకృతితో కొండపై కనిపించే ఆకారం కమనీయం. ఎవరో శిల్పి చెక్కినట్లుగా పొడవుగా అలా సాగిపోయే ఒక సహజమైన శిలారూపం ఆ సర్పాకారం. ఈ కొండపై వెలసిన దేవతామూర్తులు ఇరువురు. ఒకరు శ్రీ ధనలక్ష్మి సహిత సిద్ధిభైరవ స్వామి అయితే, మరొకరు వాయుసుతుడు, వానరయోధుడు, శ్రీరామదూత హనుమంతుడు. కాకతీయుల కాలం నుండి సజీవ సాక్ష్యాలుగా నిలిచిన దేవాలయాలతో పరమ పవిత్రమైన ప్రదేశం ఈ హనుమద్గిరి. నేటి నవనాగరిక ప్రపంచంలో యాంత్రికమయమైన జీవితాలలో అసంతృప్తి, మనస్తాపం, దుఃఖం, అశాంతి, నేర ప్రవృత్తి, అభద్రతాభావం నిత్యం సర్వసాధారణమైపోయాయి. నాగరీకరణ ఫలితం మనిషిని ఒంటరిని, బలహీనుని గావించింది. రకరకాల వ్యాధులు, రుగ్మతలు మానవ జీవితాన్ని విచ్ఛిన్నం చేస్తున్నాయి. అందుకే సంపూర్ణ రోగ నిర్మూలన, పరిపూర్ణ జీవన ఆనందానికై బ్రహ్మర్షి సుభాష్ పత్రిచే స్థాపించబడిన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో అంతర్భాగంగా ఏర్పరచబడిందే ఈ సిద్ధిభైరవ పిరమిడ్.
భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన 1947వ సంవత్సరం నిజామాబాద్ జిల్లాలో జన్మించిన బ్రహ్మర్షి సుభాష్ పత్రి ధ్యానం వలన కలిగే అద్భుత ఫలితాలను అనుభవించి 1976వ సంవత్సరం నుండి నిత్యం ధ్యాన మార్గాన్ని అవలంబిస్తూ దాదాపు 8000 మెడిటేషన్ సెంటర్స్, 60,000 మంది మాస్టర్స్తో ప్రపంచవ్యాప్తంగా ధ్యాన ప్రచారం చేస్తున్నారు. ఆయన కార్యసాధకుడైన ఒక మహామనీషి. ధ్యానం వలన కలిగే అద్భుతాలను పూర్తిగా అవగతం చేసుకుని నిజమైన మానవ జీవిత లక్ష్యాలను ప్రచారం చేస్తున్న చరిత్రకారుడు, తథాగతుని వారసుడు ఈ పత్రీజీ.
ఇది ఒక చక్కని ఆరోగ్య కేంద్రం. ఆ విధంగా రాళ్ల మధ్యన పెద్ద పెద్ద బౌల్డర్స్ మధ్యన ఇక్కడ కాకతీయుల నాటి శాసనం, సిద్ధిభైరవ గుడి. అక్కడ ధ్యానులు పూర్వం తపస్సు చేసిన స్థలమే, పవిత్ర స్థలం.
ఆకాంక్ష ఏంటంటే అందరూ కనుక జ్ఞానులు అవుతే, అందరూ కనుక దైవ స్వరూపులు అవుతే ఈ సమాజం బాగుపడుతుంది.
నేను ఒక 1 ఇయర్ నుంచి ధ్యానం చేస్తున్నాను. ధ్యానంలో మటుకు చాలా ప్రశాంతత, క్లారిటీ, మనం ఏం చేయాలనుకుంటున్నాం అనేటువంటి మన మనస్సు మీద నియంత్రణ, మన శరీరం మీద నియంత్రణ, మన పనిలో స్వచ్ఛత, మన మాటలో స్వచ్ఛత, ఇవన్నీ నేను తెలుసుకోవడం జరిగింది.
ఈ మనసుకి తాళం, ఈ తాళం వేసే ఆ చెవి పేరే శ్వాస. మనసు విశృంఖలంగా ఉంటే శరీరము రోగగ్రస్తం అవుతుంది. మనసు శృంఖలంగా ఉంటే అంటే పకడ్బందీగా ఎప్పుడు మనం ఆలోచించాలో అప్పుడు మట్టుకే ఆలోచించి, ఎప్పుడు మనం ఆలోచించకూడదో అప్పుడు శూన్యంగా అయిపోవాలి. ఎలాగైతే మన చప్పట్ల మీద, మన చేతుల మీద మనకి శృంఖల, మనకి కంట్రోల్ ఉందో, మన మనసు మీద కంట్రోల్ ఉంది. దానికి అభ్యాసం కావాలి. యుక్తాహారము, మితాహారము, వారానికి ఒకరోజు నిరాహారం. నాతో పాటు చెప్పండి. ఈ రోజు మనం ఇక్కడ ఇంతమంది యోగులం వచ్చి ఈ యొక్క అత్యద్భుతమైన కార్యక్రమానికి మనము శ్రీకారం చుడుతున్నాము, ప్రాణ ప్రతిష్ఠ గావిస్తున్నాం. దయచేసి ఎవరు కళ్ళు తెరవరాదు. హాయిగా కూర్చున్నాము, కళ్ళు రెండు మూసుకొని శ్వాస మీద ధ్యాస.
ఎత్తైన కొండ ప్రాంతం, చుట్టూ ప్రకృతి సిద్ధమైన రమణీయ ప్రపంచం. ఒకవైపు పద్మాక్షి అమ్మవారి గుడి, మరోవైపు భద్రకాళి దేవాలయం. ఇంకొక వైపు సిద్ధేశ్వరాలయం. పచ్చని పొలాలు, సుందరమైన జలాశయం, ఎటు చూసినా మనిషిని ఆనందోద్వేగాలకు గురిచేసే అందమైన దృశ్యాలు. పక్షుల కిలకిలారావాలు, నగర కాలుష్యం ఇసుమంతైనా దరిచేరని అద్భుతమైన, ప్రశాంతకరమైన, దివ్యమైన స్థలం ఈ సిద్ధిభైరవ పిరమిడ్. విశ్వంలోనే విశిష్టమైన ధార్మికతకు ప్రతీక మన దేశం. తరులు, గిరులు, పుణ్యనదులు, పుడమి తల్లి పులకరింతలతో నవనాగరికతకు పట్టుగొమ్మగా నిలిచిన దేశం మనది.
ప్రాచీన చారిత్రక సాక్ష్యాలకు ఆలవాలమైన కాకతీయ సామ్రాజ్యపు శాసనాలతో ఆనాడు నిర్మితమైన దేవాలయాల సంస్కృతికి నిలువెత్తు సాక్ష్యంగా నిలిచిన ఉత్తుంగ శిఖరంపై మహోన్నత ఆశయంతో నిర్మించబడిందే ఈ సిద్ధిభైరవ పిరమిడ్. బ్రహ్మర్షి పత్రిజీ ప్రవచించిన ధ్యాన మార్గానికి ఆదర్శనీయమైన ప్రదేశం. అనుభవాతీతమైన, అలౌకికమైన, హద్దులు లేని ఆత్మానందానికి, అనంతమైన శక్తిని ఆపాదించుకోవడానికి, నిత్య ధ్యాన మార్గ ఆచరణకు అనుకూలమైన పవిత్ర స్థలం. ఇంకా చెప్పాలంటే సర్వరోగాల నుండి విముక్తి కలిగించే ఒక అద్భుతమైన స్థలం ఈ సిద్ధిభైరవ పిరమిడ్. ఒకసారి ఈ పిరమిడ్ అంటే ఏమిటి, ఈ పిరమిడ్కు సంబంధించిన విశిష్టతను పరిశీలిస్తే, పిరమిడ్ ఒక అద్భుత శక్తి. మనిషి నిర్మించిన కట్టడాలన్నింటిలోనూ పిరమిడ్ ఎంతో ప్రాముఖ్యమైనది. గ్రీకు భాషలో పైరో అంటే అగ్ని, అమిడ్ అంటే మధ్య, పిరమిడ్ అంటే అగ్ని మధ్యం అని అర్థం. పిరమిడ్ ఒక ఎనర్జీ రిజర్వాయర్, శక్తి క్షేత్రం. పిరమిడ్ కింది భాగం నలుచదరంగా ఉంటుంది. నాలుగు భుజాలు కలిసి దాని చుట్టుకొలత అవుతుంది. పైకి వెళ్లే కొద్దీ ఒక శిఖరాగ్రంగా కేంద్రీకృతమవుతుంది. విశ్వం నుండి వచ్చే కాస్మిక్ ఎనర్జీ పిరమిడ్లో నిల్వ ఉంటుంది. గణిత పాండిత్యం, సూక్ష్మ నిర్మాణ కౌశల్యం, ఆధ్యాత్మిక బలం, ఈ మూడింటి కలయిక ఫలితమే పిరమిడ్ కట్టడం. ఇది విశ్వంలోని శక్తిని గ్రహించి ఆ శక్తి తరంగాలను జీవులకు విడుదల చేసే చిత్రమైన ఉపకరణం.
పిరమిడ్లో విశ్వశక్తి క్రింది నుండి మూడింట ఒక ఎత్తులో అన్ని వైపుల నుండి కేంద్రీకృతమవుతుంది. ఈ ప్రదేశాన్ని కింగ్స్ చేంబర్ లేదా నాభిస్థానము అంటారు. విశ్వశక్తి ఈ నాభిస్థానంలో అత్యధికంగా ఉంటూ పిరమిడ్ అంతటా వ్యాపించి ఉంటుంది. పిరమిడ్లో ధ్యానం అన్ని రకాల రోగాల నుండి విముక్తి చేస్తుంది. ఇక ధ్యానం అంటే ఏమిటి, దాని వలన కలిగే లాభాలు, ఇంకా పిరమిడ్లో ధ్యానం చేయడం వల్ల కలిగే అద్భుత ఫలితాలను విశ్లేషిస్తే ఆశ్చర్యకరమైన విషయాలు అవగతమవుతాయి. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీల యొక్క మూల ఆధ్యాత్మిక సాధనా సిద్ధాంతమే ఆనాపానసతి. ఇది గౌతమ బుద్ధుడు 2500 సంవత్సరం క్రితం ఉపయోగించిన పాళీ భాష పదం. ఆన అంటే ఉచ్ఛ్వాస, అపాన అంటే నిశ్వాస, సతి అంటే కూడుకొని ఉండడం. కాబట్టి ఆనాపానసతి అంటే మన శ్వాసతో మనం కూడుకొని ఉండడం. విడమరిస్తే శ్వాస మీద ధ్యాస. ఈ ఆనాపానసతి అన్నది ప్రపంచానికి సకల ఋషులు, యోగులు అందరూ కలిసికట్టుగా ఇచ్చిన అద్భుతమైన వరం. ధ్యానం అంటే హాయిగా కూర్చుని కళ్ళు నిశ్వాసలను గమనించడమే. ఏ మంత్రము మనస్సులో ఉచ్చరింపకూడదు, ఏ రూపాన్ని ఊహించుకోకూడదు. మధ్యలో ఆలోచన అవాంతరాలను పక్కకు నెట్టి క్రమక్రమంగా ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనిస్తూ ఆలోచనారహిత స్థితికి చేరుకోవడం.
అన్ని రకాల శారీరక రుగ్మతలను తొలగించుకునేందుకు కావలసిన శక్తిని మనం ధ్యానం ద్వారా పొందగలమని ఎంతో మంది రుజువు చేశారు. ఇంకా మనిషిలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవడానికి, జీవితంలో విజయాలు సాధించగల పాజిటివ్ దృక్పథం పెంచుకోవడానికి, జ్ఞాపక శక్తి, ఏకాగ్రత, జాగరూకత, పరస్పర అవగాహన, మానసిక ప్రశాంతత కొరకై ధ్యానం ఎన్నో రకాలుగా తోడ్పడుతుంది. పిరమిడ్లో ధ్యానం చేయడం వల్ల ఇంకా అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. పిరమిడ్ యొక్క కోణాలు నిశ్శబ్దం, లోతైన జ్ఞానం, మేధస్సు, సత్యం మొదలైన వాటి ప్రతినిధులు. త్రికోణ ముఖాలు 3 రెట్లు ఆధ్యాత్మిక శక్తికి సంకేతం. పిరమిడ్ దక్షిణ దిశ చల్లదనాన్ని, ఉత్తరం వేడిని, పశ్చిమం చీకటిని, తూర్పు వెలుతురిని సూచిస్తాయి. శాస్త్రీయబద్ధమైన నిర్మాణ కౌశలానికి దీటుగా గణిత శాస్త్ర కొలతలతో నిర్మితమైన పిరమిడ్ శిఖర భాగంలో క్రిస్టల్ ఉండడం వల్ల హీలింగ్ పవర్ పెరుగుతుంది. పిరమిడ్ వల్ల కలిగే గొప్ప గొప్ప ప్రభావాలను ప్రపంచవ్యాప్తంగా ఎందరో మేధావులు, శాస్త్రవేత్తలు, డాక్టర్లు, పరిశోధకులు స్వయంగా అనుభవించి వాటిని ప్రపంచానికి వివరించడం జరిగింది. బ్రహ్మర్షి పత్రిజీ ఆశయాల సారాన్ని అర్థం చేసుకోవాలంటే బుద్ధుడు, మహావీరుడు, యేసుక్రీస్తు, ముహమ్మద్ ప్రవక్త, గురునానక్, జోరాస్టర్ మొదలైన వారు తమ సొంత యోగ సాధనల ద్వారా స్వానుభవంతో ఏ శాంతిమయ జీవితాన్ని ప్రపంచానికి ప్రవచించారో అదే రీతిన ప్రతి మనిషిని ధ్యాన మార్గాన ఒక మహామనిషిగా మార్చి ప్రపంచాన్ని శాంతితో సుసంపన్నం చేయడమే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ యొక్క లక్ష్యం.
అందుకే పిరమిడ్లో ధ్యానం ఒక అనిర్వచనీయమైన అనుభూతి, ఒక మహాద్భుత జీవన మార్గానికి నిత్య సత్యమైన ఆలంబన. ఎత్ర యోగేశ్వర కృష్ణ ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. ఎక్కడైతే అపారమైన యోగం ఉంటుందో, ఎక్కడైతే క్రియాశీలకమైన ధర్మబద్ధత అర్జున రూపంలో ఉంటుందో, అక్కడ ధర్మార్థ కామమోక్షాలు, అవే చతుర్విధ పురుషార్థాలు పుష్కలంగా ఉంటాయి. కనుక యోగనిష్టనే కృష్ణుడు అని, కర్తవ్యనిష్టనే అర్జునుడు అని అంటున్నాం. యోగనిష్టయే ఆనాపాన సతినిష్ట. అందుకే ధ్యానం అందరికీ అవసరం. బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ ప్రవచించినట్లుగా ధ్యాన సాధన ద్వారానే దివ్యచక్షువు ఉత్తేజితమవుతుంది. ధ్యాన సాధన ద్వారానే మనం గురువులుగా మారుతాం. ధ్యాన సాధన ద్వారా మనమే దైవ స్వరూపాలమని తెలుసుకుంటాం.